హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా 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 రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్లతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సారీ ఫర్ the disturbance, ఏమనుకోకండి ఇన్ని రోజులు పెట్టనందుకు. అండ్ నా వీడియోస్ మీకు చాలామందికి నచ్చుతున్నాయి, చాలామంది మిస్ అవుతున్నారు, చాలామంది మెసేజ్ చేస్తున్నారు. అండ్ అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, నాగేశ్వరి రెడ్డి అనేసి, నాగేశ్వరి వ్లాగ్స్ అన్నా కూడా వస్తుంది. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి వనపర్తి డిస్టిక్ అండ్ సోలిపూర్, గన్పూర్ ఆ విలేజ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మాత్రం ఈ గుడి చాలా బాగా తెలుసు. అండ్ మంగమ్మ గుట్ట అని ఉంటుంది. అక్కడ ప్రతి పున్నం రోజు ఇలా భోజనాలు అరేంజ్ చేసేసి పెడతారనమాట. చాలా బాగుంటుంది. అక్క మహాదేవి ఉంటా ఉంటుంది. అండ్ గణపతి స్టార్టింగ్లోనే గణపతి దర్శనం అయ్యాక తర్వాత అక్క మహాదేవి దర్శనం కూడా చేసుకోవచ్చు. అండ్ పక్కలే కొత్త కన్స్ట్రక్షన్ చూస్తున్నారు కదా, అది వచ్చేసి కళ్యాణ మండపం అనమాట. ఇప్పుడే స్టార్ట్ అవుతుందంటే కడుతున్నారనమాట. ఆ చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళు అక్కడ హ్యాపీగా మ్యారేజెస్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి స్టోరేజ్ రూమ్ అనమాట. ఇది పైకి శివయ్య దగ్గరికి వెళ్ళే దారి. ఇక్కడ వాటర్ వాటర్ కూడా ఏ ప్రాబ్లం లేకుండా ట్యాంకర్లు అట్లా కట్టి ఉన్నారు. ఇది నేను ఈ గుడికి రావడం సెకండ్ టైం అనమాట. మన వీడియోలో మన ఛానల్లో వీడియో కూడా సెకండ్ టైం. చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మేము పైకి వెళ్ళ వెళ్ళాము, వెళ్ళి దర్శనం కోసం వెళ్ళాము. అక్కడ మేము వెళ్ళేలోపే భజన స్టార్ట్ అయిపోయింది, చూసేయండి.
మొక్కొస్తివే, మొక్కొచ్చినావా?
కాసేపు అలా కూర్చొని శివ దర్శనం చేసేసుకొని ఇంకా మళ్ళీ వచ్చి కాసేపు విన్నామన్నమాట భజన. కొంచెం బాగుంది వినడానికి, అందుకే విన్నాము. చూడండి.